మునుగోడు నియోజకవర్గం యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం దండు మల్కాపురంలోని ఇండస్ట్రియల్ పార్కులో కాలుష్యరహిత పర్యావరణహిత క్యారీ బాగ్స్ ఉత్పత్తి చేసే రమణి ఇండస్ట్రీస్ని శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీతో కలిసి మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రారంభోత్సవం చేశారు. అనంతరం వారు మాట్లాడారు.
మునుగోడు నియోజకవర్గం యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మండలం దండు మల్కాపురంలోని ఇండస్ట్రియల్ పార్క్లో కాలుష్య రహిత పర్యావరణ హిత క్యారీ బ్యాగ్స్ ఉత్పత్తి చేసే రమణి ఇండస్ట్రీస్ ని శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీతో కలిసి మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ప్రారంభోత్సవం చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ ప్రస్తుతం పాలిథిన్ క్యారీ బ్యాగ్స్ వల్ల భూమి, నీరు కాలుష్యంగా మారాయని, కాలుష్యానికి హాని చేయకుండా ఉండే క్యారీ బ్యాగ్స్ ను ఉత్పత్తి చేసే టెక్నాలజీని రూపొందించిన డిఆర్డిఓ సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి పర్యావరణానికి మేలు చేసే క్యారీ బ్యాగ్స్ ఉత్పత్తి చేసి పరిశ్రమను స్థాపించిన రమణి ఇండస్ట్రీస్ యాజమాన్యానికి అభినందనలు తెలిపారు. ప్రతి ఒక్కరూ పర్యావరణానికి మేలు చేసే పరిశ్రమలు స్థాపించాలని, అటువంటి వారికి మా పూర్తి సహకారం లభిస్తుందని అన్నారు. ప్రస్తుత సమాజంలో కాలుష్యం ఎక్కువై ప్రజలు రోగాల బారిన పడుతున్న తీరు మనసుని కలిచివేస్తుందని ఆవేదన చెందారు. పర్యావరణ హితం కోసం ప్రతి ఒక్కరూ బాధ్యతగా తీసుకొని తమ వంతు పాటుపడాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో శేర్లింగంపల్లి ఎమ్మెల్యే అరికపూడి గాంధీ, telangana రాష్ట్ర పరిశ్రమల మౌలిక సదుపాయాల సంస్థ corporation chairman Nirmala Jaggareddy, Telangana industrial federation chairman Sudheer Reddy, D R D O scientist Veerabrahmam వీరితో పాటు పలువురు పారిశ్రామికవేత్తలు పాల్గొన్నారు.
అధిపతయే నమః. ఐం శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. రమణి ఇండస్ట్రీస్ జయమవుగాక. చక్కని వేదమంత్ర విహితంగా సనాతన సుందరంగా సాగరం. రమణి గారు, ప్రసాద్ గారు వారికి మరొకసారి శుభాకాంక్షలు పూర్వకంగా అందిస్తున్నాం. I also congratulate leader, A leader, great, respected Nirmala madam and Sudheer ji, team leader. Welcome మా వీరబ్రహ్మ గారు. శ్రీ మోహన్ రెడ్డి గారు వేదమంత్ర విహితంగా సాగరం. అన్నివేదిక మా నిర్మలమ్మ గారు అత్యవసర Munugodu గౌరవ శాసనసభ్యులు శ్రీయుత జగన్మోహన్ రావు గారిని చైర్మన్ గా సెకండ్.
పరమ పవిత్రమైన ముహూర్తంలో మీ అందరూ ఒకసారి చప్పట్లు కొట్టారా? అనుకున్నారు. మీ అందరి చప్పట్ల మధ్య మరి మా అరికపూడి గాంధీ గారు అసాధ్యాలను సుసాధ్యాలు చేస్తారు. అదేవిధంగా ఇండస్ట్రీకి ఈ మహనీయులందరూ కూడా కలిసి రిబ్బన్ కటింగ్ చేస్తూ శుభ ప్రారంభం చేస్తున్నారు. వారికి సాదర స్వాగతం పలుకుతున్నాం. I welcome respected Veerabrahmam గారు, రమణి గారు, వారికి వెన్నుదన్నుగా ఉన్న ప్రసాద్ గారు.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నోతిభిః సేదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః.
ధన్యం ధన్యం. మరి I request Shri Arikapudi Gandhi, Shri Arikapudi Gandhi గారిని కోరుతున్నా. శేరిలింగంపల్లి గౌరవ శాసనసభ్యులు four four forty five M M.